మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం భావయామి భగవానందనం అని చెప్పేసి ఎక్కడ రామనామం పలుకుతూ ఉంటుందో అక్కడల్లా స్వామివారి తగ్గ అంజలి ఘటించుంటారు. అలాగే ఈరోజు చక్కని విధంగా ద్వాదశి మహాపర్వదినం, అలాగే త్రయోదశి కూడా కలిసి శని త్రయోదశి చెప్పి దాంట్లో ఉంది. లేదా మంగళవారం ధనిష్ట నక్షత్రం, ఇలాంటి మహాపర్వదినం రోజున శనివారం కదా, శనివారం ధనిష్ట నక్షత్రం ఇలాంటి మహాపర్వదినం రోజున మనం చక్కగా ఈ యొక్క కదలీ ప్రార్థన చేసుకుంటున్నాం. ఒక 5 అరటిపళ్ళు నైవేద్యం పెట్టి స్వామి నాకు ఈ సంకల్పం సిద్ధించాలి అంటే ఆ సంకల్పం సిద్ధిస్తుంది. రంభావన విహారాయ గంధమాదన వాసినే భక్త రక్షణశీలాయ ఆంజనేయాయ నమో నమః అని చెప్పేసి మన పరాశర మహర్షి ఎక్కడ ఈ యొక్క అరటిపళ్ళ వనం ఉంటుందో అక్కడల్లా స్వామి విహరిస్తూ ఉంటాడు. అంచేత రంభావనం అంటే అక్కడ అరటిపళ్ళు అంటే అదృష్టం. అంచేత మనం ఈ పూజలన్నీ కూడా అరటి వనంలో కనుక మనం చేసామనుకోండి రెట్టింపు ఫలితం, అక్షయమైన ఫలితం వస్తుంది. అంచేత మనం హనుమద్వ్రతానికి తగ్గ అరటి వనంగా మనం చేసుకుంటాం. అంచేత ఇలాంటి మహాపర్వదినం రోజున చక్కగా మనం అరటిపళ్ళతో అందులోనూ స్వామివారు చల్లగా నవనీత అలంకారంలో వెన్న అలంకారంలో మురిసిపోతున్నారు స్వామివారు. చక్కని విధంగా నేను ఇంతవరకు హడావుడి హడావుడిగా ఉంది. ఈ రోజు కొంచెం ప్రశాంతంగా ఉన్నాం అని చెప్పేసి ఆ యొక్క భారతి గారు ఆ యొక్క
వాళ్ళ అమ్మాయి నిహారిక.
నిహారిక ఆ యొక్క పెళ్లి సందర్భంగా ఆ దంపతులు కూడా చక్కగా స్వామివారు వెన్న అలంకారం చేసుకున్నారు. ఆ యొక్క అలంకార సందర్భంగా కూడా ఈరోజు చక్కని విధంగా మహాపర్వదినం. ఈ పర్వదిన సందర్భంగా మనం కదలీ ప్రార్థన చేసుకున్నాం. ఈ ఏ సంకల్పంతో ఈ పూజలో కూర్చున్నారో ఆ సంకల్పం సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ మన సంకల్పాన్ని కూడా స్వామివారికి చెప్పుకోండి. ఆ స్వామివారు అనుగ్రహం. ఓం నమో భగవతే వాయునందనాయ పిలిస్తే వరకే మంత్రం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మంత్రాన్ని చెప్తూ ప్రతి ఫలానికి కూడా ఆ మంత్రాన్ని చక్కగా విధంగా మీకు చెప్పండి. మీరు అనుకున్న సంకల్పాన్ని సిద్ధిస్తాయి. ఓం పరమేశ్వర విక్రమ.